హాయ్ అండి, ఈరోజు పచ్చిమిరపకాయలతో పులుసు ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. మనకి ఏషియన్ మార్కెట్ అక్కడ ఇవి దొరుకుతాయి, ఇలాంటి పచ్చిమిరపకాయలు దొరుకుతాయండి. ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకుని ఇందులో కొంచెం నువ్వులు పేస్ట్ వేసుకోవాలండి. ఓన్లీ టూ స్పూన్స్ నువ్వులు మనం ఇలా గ్రైండ్ చేసుకుని పేస్ట్ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు పక్కన కొంచెం పచ్చిమిరపకాయలని మనం ఇలా కోసుకుని ఆ పచ్చిమిరపకాయలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇలా కోసుకుని మనం కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇది ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, కారం వేసుకున్నామండి. అలాగే కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుని మనం ఈ చింతపండు పులుసు ఏదైతే ఉందో అది ఇందులో వేసేసుకోవాలండి. వాటర్ వేసుకోవాలి, చింతపండు మనం పిసికిన వాటర్ మాత్రమే వేసుకోవాలండి. చింతపండు పులుసు వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని మరిగించుకోవాలండి దగ్గరికి అయ్యేంత వరకు. మనం కొంచెం కసూరి కసూరి మేతి అనేది క్రష్ చేసుకుని వేసుకోవాలండి. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదేనండి పచ్చిమిరపకాయలతో పులుసు.